ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, యేసయ్య కృప మీకు అందరికీ తోడైన కాక. దేవుడిచ్చిన అవకాశం బట్టి కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డలు రక్షించండి ప్రభా. నాయన, మెసేసే ప్రార్థన ప్రతి ఒక్కరికి, కుటుంబాల కొరకు, అయా బిడ్డల కొరకు రక్షించి నీ ఆత్మసారంగా నడిపించి మేలు చేయని ప్రభా. నాయన, జీవాత్మతో ప్రతి కుటుంబంలో లేవలెత్తి కనికరి సమాధానం ఇవ్వమని, సహాయమే దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టమని వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్, అందరికి వందనాలు. ఈరోజు మూలవాక్యం అంశం బైబిల్లో ఉన్న మనకి అంశం ఎమర్జెన్సీ నెంబర్లో. బైబిల్లో ఉన్న ఎమర్జెన్సీ ఎవరికి ఎమర్జెన్సీ ఇవ్వాలి? దేవుడికి, ఆయనకి మొరపెట్టు. Call, emergency call. సమస్య వచ్చింది, నీ ఇంటిలో ఆర్థిక సహాయం కావాలి, నువ్వు డైరెక్ట్గా ఎవరు ఫోన్ చేస్తావు? మనుషులకి ఫోన్ చేస్తావు. కానీ ఈ బైబిల్ సార్ ఏం చెప్తుందంటే, నీకు ఎమర్జెన్సీ వచ్చినప్పుడు దేవుడికి మాట్లాడు, కాల్ మాట్లాడు. ప్రభువా, నా సమస్యకి పరిష్కారంకు ఇచ్చే దేవా నీవే. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవా నమ్ముకుంటే మేలు. యెహోవా దేవుడు. యెహోవా నిన్ను తల్లిదండ్రులు విడిచిపెట్టేసినా యెహోవా నిన్ను విడవడు, నిన్ను ప్రేమిస్తాడు. ఇందులో నువ్వు కొన్ని సత్యాలు ఉంది. నువ్వు దుఃఖంలో ఉన్నావు, నీకు ఎమర్జెన్సీ వచ్చింది. దుఃఖంలో ఉన్నప్పుడు ఏం చేయాలి? దేవుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని మొరపెట్టు. మొరపెట్టి దేవునికి ప్రార్థించు. అదే కాల్, ఎమర్జెన్సీ కాల్. దేవునికి ప్రార్థించు. మొరపెట్టావనుకో, నా ప్రభువు నీ మొర ఆలకించి, నీ దుఃఖం ఆలకించి నిన్ను దీవించే పని ఆయన సహాయం చేస్తాడు. రైట్, ఇందులోకి వెళ్దామండి. యోహాను 14 మొదటి వచనంలోకి వెళ్తాండి. మీ హృదయమునకు కలవర పడకనీకండి. మనం అటు ఇటు తిరగకూడదు. మన హృదయం ఎలాగండి? మీ హృదయమును కలవపరవకండి. దేవుని యందు విశ్వాసముంచుతున్నారు, నా యందు విశ్వాసముంచండి. హృదయం అంట అటు ఇటు కలవరపడకండి. ఎలా ఉండాలి? దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు. మనమందరం ఎలా ఏం చేస్తున్నాం? దేవుడి మీదే విశ్వాసిస్తున్నాం, దేవుడి మీదే మార్గం నడుతున్నాం, దేవుడికి మన ఆయన ఏం చెప్తున్నాం తన పక్కన నడుతున్నాం. ఆ విశ్వాసం, విశ్వాసం అందరికి సమాజమే. విశ్వాసం ఉన్నప్పుడు మనకి ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కలవరపడకండి. ఎమర్జెన్సీని కాల్ వచ్చినప్పుడు కలవరపడకండి. అప్పుడు ఏం చేయాలండి? చూడండి, నా యందు విశ్వాసించిన నా తండ్రి ఇంట అనేక నివాసులు కలవు. నా తండ్రి ఇంట అనేక నివాసులు, నివాసులు అనేది అనేక నివాసులు. ఎక్కడ నివాసాలున్న తండ్రి మొరపెడతాడు. ఎందుకనక నివాసులు ఆయన ఉన్నాడు. నేను వెళ్ళే మీకు స్థలమునకు సిద్ధపరిచిన నేనున్న స్థలంలో మీరు ఉండును. అలాగను మరలా వచ్చి నా యొద్దకు నుండుకు మిమ్మల్ని తీసుకొని పోవుదును. నేను వెళ్తున్న స్థల మార్గంలో నీకు తెలియదు కానీ అప్పుడు తోమ ప్రభు యొక్క వెళుతున్నాడు, మాకు తెలియలేదు, ఆ మార్గము తెలియకుండా నన్ను ఈ తోమ మార్గములను స్థలము ఉన్నది. ఏ మార్గంలో నడవాలి? దేవుని మార్గము నడవాలి. అదే మార్గం నడిచే తోమ. సత్యమును నేనే, మార్గమును నేనే. అంటే నేనే మార్గము, నేనే సత్యమును జీవమును ద్వారాగా తప్ప నా తండ్రి వద్ద రాడు. ఎవడు రాడండి? సత్యము నేనే, జీవము నేనే, మార్గము నేనే, నా తప్ప తండ్రి దగ్గర ఎవ్వరు రారని ఈ వాక్యం రాయబడింది. ప్రియమిట్లరా, నీకు దుఃఖం వచ్చినప్పుడు ఏం చేయాలంటే కలవర పడకని డైరెక్టర్గా వెళ్ళి దేవునికి ప్రార్థించు. అప్పుడు నీ సమస్య ఆయన ఇస్తాడు. ప్రియమిట్లరా, అదే విషయంలోను మరి కీర్తనకి వెళ్ళిపోతామండి. కీర్తనలు 27 మొదటి వచనం చూద్దామండి. యెహోవా నాకు వెలుగు రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడతను. కలవరపడకండి, నేను ఎవరికి భయపడను. నీకు కాల్ వచ్చింది, ఎమర్జెన్సీ, ఎవరికి భయపడకు, దేవునికి మొరపెట్టు. నాకు వెలుగు రక్షకుడు ఉన్నాడు, నాకు వెలుగైన రక్షకుడు నాకు ఉన్నాడు, నేను ఎవరికి భయపడాలి? భయపడను అని దేవునికి నువ్వు మొరపెట్టావు అనుకో, దేవుడు ఏం చేస్తాడు చూడండి, చాలా హెచ్చుగా చేస్తాడు.
యెహోవానకు నా ప్రాణం దక్కు మరి ఎవరికి వెతుకుతును? నా శరీర మాంసము తినుటకైనా దుష్టులకు నా మీదకే వచ్చినడు. నీ శరీర మాంసం తినుటకి దుష్టులు నిన్ను నలగొట్టేయాలి, నిన్ను హింస పెట్టాలి. నీ మాంసాన్ని దుష్టులు ఏం చేస్తారండి? నిన్ను తినేయాలని చూస్తారు, ఆ నలిపివేయాలని చూస్తారు. కానీ దుష్టులు కాదు, దేవునికి మొరపెట్టు. దేవునికి మొరపెడితే అప్పుడు ఏం చేస్తాడండి? నీకు ధైర్యము, సపోర్టు ఇస్తాడు. ప్రియమిట్లరా, మరి 10లోకి వెళ్దాం నేను. కీర్తన 10, 27:10. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీసెను. నీ తల్లిదండ్రులు విడిచిపెట్టారు, కానీ యెహోవా దేవుడు నిన్ను చేరదీస్తాడు. నీకు దుఃఖములో ఉన్నా, నీకు ఎమర్జెన్సీ రావాలన్నా, నీకు ఏదన్నా తల్లిదండ్రులకి దగ్గరికి వెళ్తావు. కానీ తల్లిదండ్రులు విడిచిపెట్టేసినా దేవుడు నిన్ను విడిచిపెట్టడు. నిన్ను చేరదీస్తాడు, నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను ప్రేమించి ఆదరిస్తాడు అని ఈ లేఖంలో రాయబడింది. యెహోవా నీ మార్గము నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారికి చూసి సరళమైన మార్గములో నన్ను నడిపిస్తాడు. సరళమైన మార్గములు ఎక్కడండి? చక్కగా నడిపిస్తాడు. సరళమైన మార్గములు ఎక్కడ నడిపిస్తాడండి? నువ్వు చేసే విధానాలు బట్టి, నువ్వు చేసే మార్గాలు బట్టి సరళముగా నడిపించే మార్గము ఆయన సేకరిస్తాడని ఈ వాక్యంలో రాయబడింది. ప్రియమిట్లరా, సత్యం తెలుసుకొని ప్రభు పేరట నీకు ఎమర్జెన్సీగా ఉందా, నీకు దుఃఖాలు పడుతున్నావా, దేవునికి ఆయన మొరపెట్టు. నీకు ఎలాంటి సమస్య అయినా సమాధానానికి ఇచ్చేవాడు ఆయనే. ఈ సత్యాన్ని తెలుసుకొని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. అనేక బిడ్డల రక్షణ దయచేయండి ప్రభా, విశ్వాసం దీవించండి నాయన. అనేక బిడ్డల ప్రభా నాయనా, ఈ సత్యాలు తెలుసుకొని ఆచరించే కుటుంబాలు లేవనెత్తండి ప్రభా. ఎమర్జెన్సీలో ప్రభా, దుఃఖంలో బాధపడుతున్నారు ప్రభా, నిన్ను స్తుతించే భాగ్యాన్ని, నిన్ను ఆరాధించే భాగ్యమును కృప చూపించి మేలు చేయమని, సాక్ష్యాంత నడిపించే భాగ్యాన్ని కృప చూపించమని. అయ్యా యేసయ్యా, ప్రతి బిడ్డలను నడిపించండి. ప్రతి భార్య భర్తలని, ప్రతి తల్లిదండ్రులని నన్ను ఇడిచిపెట్టినా నువ్వు విడవనన్నా చేర తీసుకుంటా అన్నా తండ్రి, చేర తీసుకో ప్రభా. ప్రతి మానవుల రక్షించి కాపుదల భద్రత ఉంచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.